హాయ్ అండి, వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ చికెన్ బిర్యానీ మనకు 5-10 నిమిషాల్లో చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కుక్కర్లో ఫస్ట్ సారి చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దానికోసం ముందు కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకొని హీట్ ఎక్కినాక అందులో దాల్చిన చెక్క, మొగ్గ, లవంగాలు, బిర్యానీ ఆకు, ఒక ఇలాచి వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అందులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయినాక 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకొని 1 లేదా 2 టమాటాలు కూడా వేసుకొని బాగా ఉడికించుకున్నాక మనం చికెన్ ముందే నేను అందులో మొత్తము కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకొని ఉన్నా. చికెన్ అందులో వేసుకొని ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలి. వాటర్ ఏమి వేసుకోకుండా ఉడికించుకొని అందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఉడికించుకున్నాక మొత్తము మనం రైస్ ముందే నానబెట్టుకున్న రైస్ అందులో వేసుకొని ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకొని మొత్తం బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోకుండా కొంచెం వేసుకొని, ఉప్పు సరిపోతే ఏం లేదు మూత పెట్టుకుంటే ఒక 2-3 విజిల్లు వచ్చినాక మూత తీసుకుంటే అంతే, మన వేడి వేడిగా చికెన్ బిర్యానీ రెడీ. ఈ వీడియో నచ్చితే subscribe. Thank you for watching.